మంచిగా మాట్లాడుకుంటా ఉన్నాం. 10:30కు 10:49కు నేను ఫోన్ చేసిన మాట్లాడిండు. ఆపరేషన్ థియేటర్లోకి కూడా వెళ్ళాడు. వెళ్ళాక వచ్చాక నేను హాస్పిటల్కి వస్తానని కూడా నేను చెప్పాను. అంతలోకి ఇగో ఇంత మార్పు అయిపోయింది. వాళ్ళ నిర్లక్ష్యం.
డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్న పంజగుట్ట పోచమ్మ బస్తీ నివాసి సతీష్ అనే వ్యక్తి 30వ తారీఖు అర్ధరాత్రి బండి పైన జారిపడి కొద్దిగా కాలుకు కొంచెం గాయమైనప్పుడు వాళ్ళ కొడుకు కానీ తదితర స్నేహితులు ఇక్కడ తార్నాకలోని ఆర్టీసీ హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. డాక్టర్లు పరీక్షించి కొద్దిగా ఫ్రాక్చర్ అయింది, టెస్టులు చేసి ఒక 2-3 డేస్లో సర్జరీ చేస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళకు సిమెంట్ పట్టి వేశారు. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అన్ని కండిషన్లు ఉన్నాయి, షుగర్ గిగర్ అన్ని కండిషన్లు ఉన్నాయి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 10 ఓ క్లాక్కి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకొని వెళ్ళారు. అప్పటికి అతనికి వెంటిలేటర్ లేదు, ఏం లేదు. వాళ్ళ బాబు కూడా ఉన్నాడు. అప్పుడే ఉన్న ఆపరేషన్ థియేటర్ ముందు వాళ్ళ మిస్సెస్ కూడా అక్కడే ఉన్నది. 10 నుంచి 3 ఓ క్లాక్ వరకు ఎన్నిసార్లు అడిగినా కానీ పంపిస్తున్నాం పంపిస్తున్నాం అని చెప్పుకుంటూ వచ్చారు డాక్టర్లు. 3 గంటలకు ఒక 10 మంది డాక్టర్లు జమ అయిపోయి పేషెంట్ ఇమీడియట్లీ ఒక అంబులెన్స్ తీసుకొచ్చి వీళ్ళకి కూడా ఏం చెప్పకుండా ఎక్కండి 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 అని తోసుకొని అలా హడావుడి చేసుకుంటా అసలు కాలుకు సర్జరీ చేసిన వ్యక్తి లోపలికి పోయినప్పుడు వెంటిలేటర్లు అవసరం ఏం లేదు.
భార్యకు కొడుకు చెప్పకుండా తీసుకెళ్ళి దొంగలు తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళిపోయారు.
ఏంటంటే పూర్తి డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఈ వ్యక్తి చచ్చిపోయాడు. అనస్థీషియా ఎక్కువ చేయడం వల్లనే చచ్చిపోయాడు. అనుభవం లేని డాక్టర్ల వల్లనే చచ్చిపోయాడు. నిర్లక్ష్యం వల్లనే చచ్చిపోయాడు. మేము మా డిమాండ్ ఏంటంటే దీనికి బాధ్యత వహించిన డాక్టర్లు వెంటనే అరెస్ట్ చేసి సస్పెండ్ చేయాలి, విధుల నుంచి డిస్మిస్ చేయాలి. మేము అంతవరకు మేము బాడీని అక్కడనే పెడతాం, ఎంతవరకైనా పోరాటం చేస్తాం.